లేదా దృఢకా దృఢకాయులమైనచో ఎనభది ఏండ్లు బ్రతుకుదుము. కానీ ఆ ఏండ్లన్నీ బాధ విచారములతో నిండియుండును. మా జీవితము క్షణములో ముగియగా మేము దాటిపోవుదుము అంటాడు. మా జీవితము అతి స్వల్పము. ఆ స్వల్ప కాలంలో కూడా ఎన్నో బాధలు, ఎన్నో అవరోధములు, ఎన్నో ఇక్కట్లు, ఎన్నో అపార్థాలు, ఎన్నో అనర్థాలు. జీవితమంతా ఇలా ఉంటుంది. అయినా మేము దానిని గ్రహించము. గ్రహించకుండా మా ఇష్టానుసారం జీవిస్తాము అంటుంది. మనిషిలో పాప భీతి లేనప్పుడు, దేవుని యందు భయము లేనప్పుడు, మనుషుల పట్ల ప్రేమ లేనప్పుడు వారిలో అన్యాయము, అవినీతి, దౌర్జన్యము ప్రారంభమవుతాయి. వారి జీవితానికి ఇక ఎలాంటి అడ్డు లేకుండా జీవిస్తారు. కానీ అది క్రైస్తవ జీవితము కాదు. అలా అవినీతితో జీవించకూడదు. అలా జీవించినప్పుడు దేవుడిచ్చినటువంటి జీవితానికి ఎలాంటి కృతజ్ఞత మనం చెల్లించడం లేదు. కేవలం ద్రోహం మాత్రమే చేస్తున్నాం. ఆనందమ్మ గారు అట్లా జీవించలేదు. ఆమె చాలా కృతజ్ఞతతో జీవించింది. ఆమె క్రైస్తవ జీవితంలో జీవిస్తూ ఉన్నప్పుడు ఫాదర్ వాండర్ వాలక్ గారు ఆమెకు చేసినటువంటి సహాయాన్ని జీవితంలో ఆమె ఎప్పుడూ మర్చిపోలేదు, ఎప్పుడూ మర్చిపోలేదు, ఎప్పుడు కూడా జ్ఞాపకం చేసుకుంటూ ఉండేది. ఆమెకే కాదు, ఆమె గ్రామ వాస్తవ్యులకు, ఆమె బంధువులకు ఆ మహానుభావుడు చేసిన ఆ సహాయాన్ని ఆమె ఎప్పుడూ ప్రస్తావిస్తూనే ఉంటుంది. అలా కేవలం చెప్పడమే కాదు, తాను స్వీకరించిన సహాయాన్ని ఇతరులకు అందించేట్లుగా తన వంతు సహాయాన్ని చేయటం ఆమెలో ఉన్నటువంటి గొప్పతనం. ఈ లోకంలో ఎంతో స్వార్థం, ఎంతో అవినీతి, మనకే అన్నీ కావాలి, మనమే అన్నీ సంపాదించుకోవాలి, మనమే సంతోషంగా ఉండాలి అన్నటువంటి ఒక అన్యాయమైనటువంటి కోరిక, స్వార్థపూరిత కోరిక మనలో ఉంటుంది. అలాంటి జీవితం జీవించి ఏం ప్రయోజనం? మనిషి చనిపోయినా ఇతరుల మనస్సులలో చిరంజీవిగా మిగిలిపోవాలి. అదే నిజమైనటువంటి జీవితం. జీవితానికి వయస్సుకు వ్యత్యాసం ఉంది. వయస్సు అంటే కేవలం సంఖ్యతో కూడుకున్నది, ఇన్ని సంవత్సరాలు జీవించారు అని అర్థం. కానీ జీవితం జీవించారు అని అర్థం, దానికి అర్థం ఏమిటంటే ఎంతమందిని సంపాదించుకున్నారు, ఎంతమంది ప్రేమతో జీవించారు, ఎంతమందితో ఐక్యత కలిగి జీవించారు, ఎంతమందికి ప్రభువును పరిచయం చేశారు, అది నిజమైన జీవితం. అలా జీవించినప్పుడే దేవుడిచ్చినటువంటి జీవితానికి ఒక అర్థం ఉంది. అలా గొప్పగా జీవించినటువంటి ఒక మంచి క్రైస్తవురాలు ఆనందమ్మ గారు. ఇది మొదటిది. రెండవది, వారు చనిపోయిన తర్వాత చాలామంది వారి విద్యార్థులు విద్యార్థిని విద్యార్థులు చాలా చోట్ల సోషల్ మీడియాలో ఆమె గురించి కొన్ని మాటలు వ్రాశారు. అలాగే చాలామంది మాతో వారి అనుభూతులు పంచుకున్నారు. వారిలో మన గురువులు కూడా ఉన్నారు. వారందరి అభిప్రాయం తీసుకుంటే నాకెప్పుడు చిన్నప్పుడు చదివినటువంటి చిన్న కథ జ్ఞాపకం వస్తూ ఉంది. ఆ కథలో ఒక అబ్బాయి ప్రక్క ఇంటిలో వాళ్ళ స్నేహితులతో ఆడుకుంటూ ఉంటాడు. ఆడుకుంటూ ఉన్న తర్వాత కొద్దిసేపు అయిన తర్వాత ఆ ఇంటిలోని మహిళ, ఆ వారి స్నేహితుల తల్లి ఆ అబ్బాయితో అంటుంది, మీ అమ్మ పిలుస్తుంది వెళ్ళు అంటుంది. అప్పుడు నిజమే అనుకోని అబ్బాయి ఇంటికి వెళతాడు. ఇంటికి వెళితే అక్కడేం జరుగుతుందంటే ఆ ఇంట్లో వాళ్ళ తల్లిదండ్రులు వచ్చి ఉండరు. వాళ్ళ పొలానికి వెళతారు, వాళ్ళు రాలేదు, అంత అప్పటికి రాలేదు. ఓ ఆంటీ తప్పు చెప్పిందేమో పొరపాటునని అబ్బాయి మళ్ళీ తిరిగి వస్తాడు ఇంటికి. తిరిగి వస్తే ఆ ఇంటి తలుపులు వేసి ఉంటాయి. ఇల్లు తలుపు వేసింది కదా అని అబ్బాయికి ఇంకా అర్థం కాదు. ఆ కిటికీలోకి వెళ్ళి చూస్తాడు. కిటికీలో వెళ్ళి చూస్తే ఏం కనపడుతుందంటే ఆ ఇంటిలోని తల్లి వారి పిల్లలకు పాయసం వడ్డిస్తూ ఉంటుంది. ఆ పాయసం ఆ అబ్బాయి కూడా ఇవ్వాలి కదా అన్నటువంటి తలంపుతో మీ అమ్మ పిలిచి పిలుస్తుంది పో అంటూ ఆ అబ్బాయిని ఇంటికి పంపుతుంది. అప్పుడు ఆ అబ్బాయికి అర్థమవుతుంది. ఇటువంటి అనుభవాలు మనందరికీ ఉంటాయి. నాకు మాత్రం ఉన్నది అటువంటి అనుభవం. నేను పల్లెలో జీవించేటప్పుడు ఇటువంటి అనుభవం ఉన్నది. అంటే ఇతర తల్లి యొక్క బిడ్డ కూడా తన బిడ్డలాంటి వాడే అన్నటువంటి స్ఫురణ, అన్నటువంటి భావం లేకపోవడం మానవత్వం కాదు. మనిషి మానవత్వంతో జీవించాలి. ప్రభు ఎంత చక్కగా చెప్పాడు, ఎంత గొప్పగా జీవించాడు, మరియ తల్లి ఎంత గొప్పగా జీవించింది. అటువంటి వారి సుమాత్రకును తీసుకోవాలి. ఆనందమ్మ గారు అలా జీవించినట్లు వారి విద్యార్థులు మాకు చెప్పారు. అంటే తన బిడ్డలే కాదు, ఇతర బిడ్డలను కూడా అక్కున చేర్చుకొని వారికి సహాయం చేయటం, ఆర్థిక సహాయం చేయటము, చదువు చెప్పటము, వారి ఇబ్బందులలో వారికి సహాయం చేయటము, ఇలాంటివి ఎన్నో చేసినట్లుగా వారి విద్యార్థిని విద్యార్థులు మాకు చెబుతారు. జీవితం అంటే అలా ఉండాలి. తాను నేర్చుకున్నది, తాను సంపాదించుకున్నది ఇతరులకు పంచిపెట్టడం. ఒక పచ్చని చెట్టు ఇతరులకు ఎంత అండగా ఉంటుందో అలాగా జీవించినప్పుడే మన క్రైస్తవ జీవితానికి ఒక అర్థం ఉంటుంది. అలాంటి గొప్ప జీవితం జీవించినటువంటి ఆనందమ్మ గారు మనకెన్నో విషయాలు నేర్పుతారు. బహుశా ఆ మంచి విషయాలను మనమందరం కూడా స్మరణకు తెచ్చుకుంటూ వారి జీవితంలో వారు సాధించినటువంటి మంచి విజయములను స్మరణకు తెచ్చుకుంటూ, జ్ఞాపకం చేసుకుంటూ వారి కోసం ప్రార్థన చేయాలి. వారికి గురువులంటే చాలా ఇష్టం. ఎవరైనా గురువు అవుతున్నారంటే వాడు ఎక్కువగా ప్రోత్సహించేవాడు, ఎక్కువగా వారిని అభినందిస్తూ మీరు ఈ విధంగా ఉండాలి, ఈ విధంగా ఉండాలని చెప్ చెప్పేవాడు. తల్లిదండ్రుల కంటే ఈమె ఎక్కువగా సంతోషించేది. నేను డీకన్ అయినప్పుడు బిషప్ అరుళయ్య గారితో అందరూ డీకన్స్ వాళ్ళ ఫ్యామిలీ ఫోటోలు తీసుకుంటూ ఉన్నారు. మా అమ్మ నాన్న కూడా బిషప్ అరుళయ్య గారి దగ్గరికి వచ్చారు. నేను అక్కడికి వచ్చాను. ఆ సమయంలో ఆనందమ్మ గారు కూడా అక్కడికి వచ్చారు. అక్కడికి వచ్చి బిషప్ గారితో అన్నది, నేను కూడా కుటుంబ సభ్యురాలుని అన్నది అంటూ ఆమె కూడా ఫోటోలో ఉంది. ఇప్పటికి కూడా ఆ ఫోటో మా దగ్గర ఉంది. అంటే అంత సంతోషము. గురువులు గురుత్వము, గురువులు ఇతరులకు సేవ చేయాలి, న్యాయంగా జీవించాలి, ప్రభువును పరిచయం చేయాలి అంటూ ఆమె చిన్నప్పుడు నేర్చుకున్నటువంటి ఆ సత్యాలను, ఆ విలువలను ఆ విధంగా ఆమె ఇతరులకు చూ చూపుతూ ఉండేది. అలా కన్యాస్త్రీలు అంటే కూడా ఎంతో అభిమానము, ఎంతో గౌరవం. ఆమె ప్రోద్బలముతో, ఆమె చూపించిన ప్రేరణతో చాలామంది గురువులు అయ్యారు, కన్యాస్త్రీలు అయ్యారు. మరి వారందరూ మన మధ్య ఉన్నారు. అటువంటి ఒక గొప్ప ఆత్మను భగవంతుడు స్వీకరించాడు. వారి ఆత్మకు నిత్య విశ్రాంతి దయచేసి వారు అనేక విధాలుగా ఆమెకు తన భాగ్యమైన స్థితిలో స్థానం కల్పించాలని ఈరోజు ఈ దివ్య బలి పూజ ద్వారా ప్రభువును ప్రార్థిద్దాం. ఆమెను గురించినటువంటి అనుభూతులు పంచుకోవడానికి చాలామంది ఉన్నారు. పూజానంతరము వారు మాట్లాడడానికి అవకాశము ఇస్తున్నాము.